మాకు ఎక్కడ ఏ సంబంధం లేదు. మేము నలుగురు కొడుకులు, మాకు ఏడ భూమి లేదు. నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. మా అమ్మ ఉంది. మా అమ్మ ఉన్నా కూడా ఈ భూమి 5 ఎకరాల భూమి మేము వ్యవహారం ఆడి వేరే వాళ్ళు కమర్షియల్కి మాకు రీపట్టాను ఇందిరమ్మ కాలంలో ఇచ్చినది 7 మందికి ఇచ్చినారు. 7 మందిలోనూ అందరికీ ఉంది. మా నాయన కొంచెం తాగుబోతోడయ్యి తాగి మీకు పాస్బుక్లు తెప్పిస్తామని చెప్పి పాస్బుక్ ఇప్పించుకొని, ఇది క్రాప్ లోన్ తెప్పిస్తామని చెప్పి పాస్బుక్ ఇప్పించుకొని, వాళ్ళు తాపి పాస్బుక్ ఇప్పించుకొని పట్టా ఫారం తెచ్చుకొని వాళ్ళు మాకు ఎక్కడే కానీ భూమి లేదు, మమ్మల్ని చాలా అన్యాయం చేస్తున్నారు. ఇది ఇడిస్తే మాకు ఎక్కడ భూమి లేదు కావాలంటే వినుకోరు చేయండి. రెండోది వచ్చేసి మేము ఈ భూమి దొక్కుకోకుంటే ఈ భూమి లేని ఏడే మా అమ్మ ఉంది, మా అమ్మ అయ్యపోయే పని ఉంది, ఇక్కడ సత్య ఏడే పుడతాం, మేము కూడా ఏడే సావాలనుకున్నాం.
సావడానికైనా సిద్ధంగా ఉన్నాము. భూమి అయితే మేము వదులుకోలేము. గత మా నాయన వాళ్ళ ఇంట్లో మా నాయన ఏజ్ కాటి నుంచి, మా అమ్మ కాటి నుంచి, మా అన్న కుటుంబం కాటి నుంచి, మా అమ్మ కుటుంబం కాటి నుంచి, మా నాయన కుటుంబం కాటి నుంచి వాళ్ళ ఇంట్లో జీతము ఓన్లీ కూటికి మాత్రం జీతాలు పెట్టుకున్నారు మమ్మల్ని.
ఇక్కడ వచ్చి తీసుకుందిరా బాబా, ఇక్కడ వచ్చి తీసుకుందిరా.
మా నాయన జీవితం అంతా వాళ్ళ ఇంట్లో కూటుకు మాత్రం జీవితం అంతా జీతాలు పెట్టుకొని మమ్మల్ని నాశనం చేసినారు.
శివారెడ్డి కొడుకు నువ్వు మళ్ళీ ఎందుకు తీస్తున్నావు?
ఈ భూమి మా నాయన సంపాదించిన భూమి, మేమేమి దొంగలు కాదు. మేము దొంగలాస్తికేం ఆశ లేదు, కుదరటం సొమ్ముకేం బాలేదు. మేము నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, ఇంతమంది 30 మంది కుటుంబం ఉన్నాం మేము. మా వారసులు 30 మంది కుటుంబం, నాయన వారసులు 30 మంది ఉన్నాము. కొడుకులు, బిడ్డలు, కొడుకులు, కొడుకులు, ఇంతమంది కుటుంబం ఉండగా ఈరోజు మాకి ఎస్సీలు అయిందని దాని వలన మా కూటికి కరువు అయ్యి బట్టక కరువు అయిన బీదల వలన ఈరోజు మమ్మల్ని కూటుతోనే మాకు సరిపెట్టుకొని మమ్మల్ని జీతాలు పెట్టుకొని కూటుతో సరిపెట్టుకొని ఈరోజు 4 ఎకరాల 94 సెంట్లు 3 ఏండ్లు కట్టుగుత్తుకని చెప్పేసి మా ఇన్నోళ్ళకంతా మబ్బు పెట్టుకుంటూ మబ్బు పెట్టుకుంటూ వచ్చి ఈరోజు మా భూమి మాకు ఇడిసన్నా అని చెప్పి మా ఇన్నయ్య పోయి అడిగితే, మా నడిపన్న మా పెద్దన్నయ్య పోయి అడిగితే ఏం చేసుకుంటావో చేసుకోపోండి, మేము కొన్నాము ఇది అన్నారు. కొన్నాము అన్నారు. కాదన్నా నలుగురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, మా అమ్మ బతికే ఉంది, మా అమ్మ బతుకున్నట్లు కనీసం భూమి తీసుకున్నట్లు పెద్దన్నా తెలుసు కదా.
ఒకవేళ భర్త అంటే అమ్మినాళ్ళే, పెళ్ళాం కన్నా తెలిసిండాలి కదా. పెళ్ళాము తెలుదు, నలుగురు కొడుకులకి తెలుదు. మా అన్నయ్యలు కొడుకులు వయసు తన కొడుకులు, తనకు పట్టా ఎట్లొచ్చింది? మా ఇన్నేళ్ళకు పట్టలేదు, వాళ్ళు 2 పట్టాలు చేయించుకున్నారు. కానీ 30 మంది మా పిల్ల తల్లులందరూ కూడా పురుగుల మంది దాగన్నా సస్తాం, కానీ ఈ భూమి మాత్రం వదలం. మా అమ్మ చచ్చిన ఇదే భూమిలోనే పూడుస్తాం, మా అన్నోళ్ళు చచ్చిన ఇదే భూమిలోనే చస్తాం, మేము చచ్చిన ఇదే భూమిలోనే చస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనే ఈ భూమి అయితే వదులుకుండేది లేదు, ఇడిచిపెట్టేది లేదు. మా సొంతం కాబట్టి, మా నాయన భూమి కాబట్టి మేము ఇడిచిపెట్టాం. మేము దొంగలు కాదు. మా దగ్గర పాతి ఉడెంచి ఉన్నాయి, పాతి రికార్డులు ఉన్నాయి. మేమేమి రికార్డులు పూర్వకంగా ఏం రాకుండా ఏం పోలేదు, దొంగ భూములకి ఏం రాలేదు. మా దగ్గర పాత రికార్డులు ఉన్నాయి. ఆ రోజు కూడా 30 ఏళ్ళకు కూడా కోర్టుకేసిన కోర్టు కూడా మా నాయనకి తీర్పిచ్చింది. ఈ రోజు మేమేం మధ్యలో వచ్చి దొంగ భూమి ఏం మేము అడగలే, నిజాయితీగానే మా భూమి అడుగుతున్నాము. కానీ దయచేసి సీఎం కావచ్చు, లోకేష్ కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు,
అదే తీస్తానని చెప్తాను కదా, మీరు వద్దంటే.
ఉన్నారు.
ఎవరైనా కానీ దయచేసి అధికారులు మా ఎస్సీలు భూమి మాకు ఇప్పించవలనగా దయచేసి కోరుతున్నాము.
మేము ఉందనుకునే ఉన్నాము.
జై ఎంఎస్.
నా నమస్కారాలు. సత్యసాయి జిల్లా సీకేపల్లి మండలంలో వెంకటం సంబంధించిండే భూమి గల నమస్కారాలు. సత్యసాయి జిల్లా సీకేపల్లి మండలంలో వెంకటం సంబంధించిండే భూమి గల చిన్నారెడ్డి
వెంకటరెడ్డి, బాదాపు గారు వెంకటరెడ్డి,
శివారెడ్డి.
కాదు, నాయన పేరు
చెన్నప్ప.
చెన్నప్ప,
చెన్నప్పకి సంబంధించిండే 4 ఎకరాల 94 సెంట్లు భూమి కలిగిన ఇక్కడ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన భూమి, దళితులకి ఇచ్చిండే భూమి ఇక్కడ శివారెడ్డి అనే అతను కబ్జా చేశాడు.
94 సెంట్లు దళితులకు ఇచ్చిన భూమి.
భూమి తిరిగి దళితులకి చెందాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, తర్వాత లోకేష్ బాబు, మేము మా భూమి మాకు దళితుల భూములు మాకు చెందాలని, మా భూమి మాకు వెనక్కి తెప్పించి ఇయ్యాలని మేము వందనాలతో కోరుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దళితులు కూడా మీకు మా భూమి దళితుల భూములు వెనక్కి తిరుగుతాయని చెప్పేసి మీకు ఎదురు చూస్తా కాయలు కళ్ళకు కాయలు కాసేటట్లు ఎదురు చూస్తున్నాము. మాకు వెనక్కి అయితే మా దేవులు చేసిన మీకు సేవకులుగా నిలిచాలని ప్రాధేయపడ్డాము. తర్వాత సత్యసాయి జిల్లాలో అరాచకాలు ఎక్కువ జరుగుతున్నాయి. దళితుల కుటుంబం మీద ఎక్కువ ఫోకస్ పెట్టినాయి, దాడులు చేస్తారు.
దాడులు అవుతున్నాయి.
అన్నిటికీ సమాధానం చెప్పే రోజు ఉందని ఎదురు చూసినాము. ఈ రోజు బాబు గారు గెలిచిన తర్వాత మాకు దళితులకు న్యాయం జరుగుతుంది అనుకుంటే ఇంకా అన్యాయాలు దాడిలా జరుగుతున్నాయి. తర్వాత సత్యసాయి జిల్లా కట్టేయాలని, ఈ దళితులు వెనక్కి తిప్పేయాలని మేము మరీ మరీ చంద్రబాబును కోరుతున్నాము. ఈ ఆ లేడీస్ మీద ఎక్కువ దళిత లేడీస్ల మీద భూముల్లో ఎక్కువ అరాచకాలు జరుగుతున్నాయి. ఆ అరాచకాలు కూడా ఆపాలని మేము డిప్యూటీ సీఎంని కోరుతున్నాము పవన్ కళ్యాణ్ని. తర్వాత ఇక్కడ సీకేపల్లి మండలంలోనే కనగానపల్లి మండలంలో దళితుల భూముల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టినారు. ఆ భూములు ఎవరు భూములు ఇప్పిస్తాడని పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబుని, చంద్రబాబుని మరీ కోరుతున్నాం మేము. 4 ఎకరాల
94 సెంట్లు.
94 సెంట్లు భూమి కలిగిన ఇక్కడ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన భూమి, దళితులకి ఇచ్చిండే భూమి ఇక్కడ శివారెడ్డి అనే అతను కబ్జా చేశాడు.
దళితులకు ఇచ్చిన భూమి.
భూమి తిరిగి దళితులకి చెందాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, తర్వాత లోకేష్ బాబు మేము మా భూమి మాకు దళితుల భూములు మాకు చెందాలని, మా భూమి మాకు వెనక్కి తెప్పించి ఇయ్యాలని మేము వందనాలతో కోరుకుంటున్నాము. వచ్చేటట్లు ఎదురు చూస్తున్నాము. మాకు వెనక్కి అయితే మా తండ్రి దేవులు చేసిన మీకు సేవకులుగా నిలిచాలని ప్రాధేయపడ్డాము. తర్వాత బాబు గారు గెలిచిన తర్వాత మాకు దళితులకు న్యాయం జరుగుతుంది అనుకుంటే ఇంకా అన్యాయాలు దాడిలా జరుగుతున్నాయి. తర్వాత ఇప్పుడు సత్యసాయి జిల్లా కట్టేయాలని, ఈ దళితులు వెనక్కి తిప్పేయాలని మేము మరీ మరీ చంద్రబాబును కోరుతున్నాము. ఈ ఆ లేడీస్ మీద ఎక్కువ దళిత లేడీస్ల మీద భూముల్లో ఎక్కువ అరాచకాలు జరుగుతున్నాయి. ఆ అరాచకాలు కూడా ఆపాలని మేము డిప్యూటీ సీఎంని కోరుతున్నాము పవన్ కళ్యాణ్.